చూపిస్తానండి. చీరాల సైడ్ ఎలా వండుకుంటాం ఏంది అని చెప్పానని అందరికీ తెలియాలి కదా, అందుకని ఈ చేపల కూర అయితే మీ అందరి ముందుకు తీసుకొస్తున్నాను. ఫస్ట్ అయితే చేపలు తెచ్చాక శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకొని ఇట్లా ఒక బాండీలో పెట్టేసుకున్నాను. కట్ చేసుకున్న పచ్చిమిర్చి అంటే మధ్యలో చీలికల్లాగా చేశానండి. ఇట్లా పొడవుగా కట్ చేసుకోవాలి పెద్ద ఉల్లిపాయలు అయితే. ఇప్పుడు తగినంత పసుపు, అంటే ఒక అర స్పూన్ పట్టిద్దండి పసుపు. ఇక్కడ వచ్చేసి కల్లుప్పు తగినంత తీసుకోవాలి. ఒకరో తక్కువైనా పర్లేదు కానీ కసం కాకుండా చూసుకోండి ఉప్పుని. ఇక్కడ తగినంత కారం, ఇప్పుడు తగినంత ఆయిల్ వేసుకోవాలండి. చేపల కూర కాబట్టి కొంచెం ఎక్కువగానే ఉండాలి, మరీ ఎక్కువ కాదు. మనం ఆయిల్ కూడా వేసుకున్నాక ఒకసారి ఇదంతా కలబెట్టుకోవాలి. ఎందుకంటే ఇట్లా కలబెట్టుకుంటే మనకి ఇందులో ఏం తగ్గింది అనేది తెలిసిద్ది అనమాట. కొంచెం పసుపు తగ్గినట్టుందండి, మళ్ళీ ఇంకొక చిటికెడు వేసుకుందాము. ఇంకా మనకి ఆయిల్ ఇవన్నీ కరెక్ట్గా సరిపోయాయి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు మనం ముందే నానబెట్టి పెట్టుకోవాలి. మనం పులుసు అదంతా పోసాక ఇది ఒకసారి ఇట్లా అనుకోవాలండి. మనకు మొక్క మునిగిందాక అయితే పులుసు వేసుకోవాలి. ఇప్పుడైతే లాస్ట్లో ఇంకా అల్లం చిన్నులపాయి గసగసాలు మూడు మిక్సీ పట్టుకున్న పేస్ట్ అయితే వేసేసుకుందాము.
ఇది డైరెక్ట్గా ఒకేసారి కలిపి పెట్టుకోవచ్చు అండి. చేపల కూరలో చాలా వెరైటీస్ ఉంటాయి, ఇది ఒక రకం అన్నమాట. ఈ మసాలా ఇదంతా వేసాక కూడా ఇంకా గెరిట అయితే అసలు పెట్టకండి, కూర ఉడికిన దాకా కూడా ఇంక ఇట్లా అనుకోవటమే మనం కూరని. ఇది తీసుకెళ్ళి మనం స్టవ్ మీద పెట్టేసుకుందామండి. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేసామన్నమాట. ఇది శుభ్రంగా చక్కగా ఉడికిన దాకా మనం అట్టు పెట్టుకోవాలండి. ఒక పొంగు వచ్చిన దాకా హై మంటలో పెట్టి అక్కడి నుంచి సిమ్లో పెట్టేసేయాలి, బాగా చిక్కగా అయిపోయింది దాకా. ఇక తర్వాత ఎలా ఉడికింది ఏందనేది మళ్ళీ చూపిస్తానండి. ఇప్పుడైతే మన కూర ఇంకా దగ్గరకు వచ్చేసిందండి. ఇప్పుడు ఒక అర స్పూను మెంతులు అయితే వేసుకోవాలన్నమాట. పులుసు సగం బడ ఉడికాక కొద్దిగా మగ్గనిద్దాం కొంచెం. మన కూర అయితే ఇంకా రెడీ అయిపోయిందండి. లాస్ట్గా కరివేపాకు అయితే వేసుకుందాము. ఇంకా కూర అయితే రెడీ అయిపోయిందండి.
ఇంకా చేపల కూర అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇది వచ్చేసి చేపలు వచ్చే గుడ్డు ఉంటుంది కదండి, చేప గుడ్డు. ఆ గుడ్డు అయితే నేను తీసి సపరేట్ పక్కన పెట్టించుకున్నాను. చేపల కూరలు వేసి వండుకున్నామంటే మొత్తం అంతా ఖరాబ్ అయిపోతుంది, కూర అంతా గసగసల్లాగా అయిపోతుంది అనమాట. అందుకని సపరేట్గా తీసి ఒక కవర్లో పెట్టించుకున్న శుభ్రంగా దాన్ని కడగాలండి. మరీ కడగటం అంటే పిసికేయకూడదు, ఊరకట్ట వాటర్లో వేసి కడుక్కోవాలి. కొద్దిగా పసుపు నిమ్మకాయ వేసి నీసు వాసన రాకుండా కడుక్కుంటే సరిపోతుంది. సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఒక అర స్పూన్ పసుపు, తగినంత ఆయిల్ వేసి ఈ పచ్చిమిర్చి ఉల్లిపాయని దోరగా వేయించుకోవాలి. మనం ఏదైనా సరే అండి, మనం వండుకునే విధానంలో ఉంటుంది మన వంట అనేది. కొద్దిగా శ్రద్ధ పెట్టి నిదానంగా వండుకున్నామంటే ఏ కూర అయినా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు తగినంత సాల్ట్. చాలామంది వీడియోని చూస్తున్నారే కానీ లైకులు అయితే అస్సలు ఇవ్వటం లేదండి. లైకులు ఇవ్వండి, మీరు ఇచ్చే లైకే కదా మమ్మల్ని ఇంకొద్దిగా ముందుకు పంపించేది. ఇప్పుడు ఒక స్పూను అల్లం చిన్నులపాయ పేస్టు, మరీ ఎక్కువేం పట్టదండి, కరెక్ట్గా స్పూన్ సరిపోతుంది. మనం ఎటు చేపల కూరలో వాటికి మిక్సీ పట్టుకోవాలి కదండి అల్లం చిన్నులపాయి, అందులో నుంచి ఒక స్పూన్ తీసి మనం పక్కన పెట్టుకున్నామంటే ఈ ఫ్రైలో కూడా పనికొచ్చిద్ది.
కరివేపాకు అంటే మా ఇంట్లో పుదీనాకు నిండుకుందండి. పుదీనాకు నేను వాడేది తక్కువ, కరివేపాకు వాడతానన్నమాట. ఎందుకంటే స్మెల్ అనేది మంచిగా వచ్చిద్ది. కరివేపాకు అయినా వేసుకోవచ్చు, పుదీనాకైనా వేసుకోవచ్చు. ఆ మసాలా అదంతా పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలి మనం. ఇంకొక విషయం అండి, మంట ఏదైనా సరే హైలో అస్సలు పెట్టొద్దండి. ఎందుకంటే అడుగంటుతాయి కూరలు. మనకి లైట్గా మగ్గిందాక చాలండి. ఎందుకంటే సిమ్లో పెట్టుకున్నామంటే నిదానంగా మగ్గుతాయి అన్నమాట ఏ వస్తువైనా సరే. హైలో పెట్టుకున్నామంటే పచ్చి పచ్చిగా ఉంటాయి, తొందరగా మాడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం క్లీన్ చేసుకున్న గుడ్డు ఉంది కదా, చేప గుడ్డు, అది వేస్తున్నాను. వేసి మనం గరగర గంట పెట్టి తిప్పకూడదండి. కొంచెం అట్ట మనం తిప్పకుండా ఒక 5 నిమిషాలు ప్లేట్ పెట్టి తీయాలి. ఇప్పుడు తిరగేయాలన్నమాట. అడుగే ఉన్నంటే చూసుకొని అడుగంటకుండా ఉండటానికే నేను ఇందాక నుంచి సిమ్లో పెట్టండి అని చెప్తున్నాను. మనం ఏదన్నా పని చేసుకుంటా కూడా ఒక్కోసారి పొయ్యి మీద పెట్టిన వంటను మర్చిపోతామండి. మనం చూసేటప్పటికి అది మాడి బొగ్గు అయిపోతుంది. అదే సిమ్లో పెట్టామనుకో మనకు మాడవన్నమాట ఏ వస్తువైనా సరే. ఇప్పుడు పోసి పోయినట్టుగా కొంచెం వాటర్ వేయాలి. ఎందుకంటే ఆ గుడ్డు లోపల కూడా శుభ్రంగా ఉడుకుతుంది. ఇప్పుడు ప్లేట్ పెట్టి కొంచెంసేపు మగ్గనిద్దాము. ఇప్పుడు చూసారు కదా, ఆ వాటర్ అంతా ఇంకిపోయిందనమాట. అసలు ఎక్కడ కూడా మనకు వాటర్ అనేది తగలదు. ఇప్పుడు తగినంత కారం. అన్నంలో తినే పని అయితే కొంచెం ఎక్కువే వేసుకోండి. అన్నంలో కాకుండా పిల్లలకి ఒక స్పూన్ వేసి ఒక చిన్న బౌల్లో వేసి ఇచ్చామంటే చక్కగా తింటారు. అన్నంలో తినే వాళ్ళు అయితే ఇంకొక చిటికెడు ఎక్కువే వేసుకోండి. ఎందుకంటే మా పిల్లలు అన్నంలో తినరు కాబట్టి నేను కారం కొంచెం తక్కువే వేసుకున్నాను. అన్నంలో కూడా చాలా బాగుంటుందండి ఇది.
ఇట్లా పొడి పొడిలాడితే చక్కగా బాగుంటుంది అన్నమాట. తినే కొందికి ఇంకా రుచిగా ఉంటుంది. కారం వేసాం కదండి, ఆ కారం పచ్చివాసన పోయిందాక ఒక 5 నిమిషాలు అట్లా మగ్గించుకుందాము. ఈ వీడియోని పూర్తిగా చూసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. మీ సపోర్ట్ నాకు ఇచ్చి ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నానండి. ఇంకా చేపగుడ్డు ఫ్రై కూడా అయిపోయింది మనకి.